శ్రీ గురుభ్యో నమః. శ్రావణమాస మహాత్మ్యం 5వ అధ్యాయం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఈశ్వరుడు చెప్తున్నాడు, కోటి లింగార్చన మహత్యం వల్ల కలిగే పుణ్యం చెప్పశక్యం కాదు. ఒక్క శివలింగాన్ని అర్చించితేనే అనంత పుణ్యం ఫలం కలిగేటప్పుడు కోటి లింగార్చన గురించి చెప్పేదేముంది? కోటి లింగాలకు చెయ్యలేని వారు లక్షలింగాలకు లేదా 1000 లేదా 100 లింగాలకు చేయవచ్చు. అది కూడా చేయలేని వారు ఒక్క శివలింగానికైనా షడక్షర మంత్రంతో స్మరద్విషుని అంటే పరమేశ్వరుని షోడశోపచారాలతో పూజించి గ్రహ యజ్ఞ పురస్సరంగా బ్రాహ్మణ భోజనాదులతో ఉద్యాపన చేయాలి. ఈ విధంగా చేసిన వారు అకాల మరణం పొందరు. సంతానం కోరిన వారు సంతానవతులవుతారు. అన్ని రకాల ఆపదల నుండి రక్షింపబడతారు. సర్వ సంపదలను కలుగచేస్తుంది. దేహం విడిచిన తరువాత ఆకల్ప పర్యంతం కైలాసవాసం లభిస్తుంది. శ్రావణ మాసంలో పంచామృతాలతో అభిషేకించిన వారు పంచామృత భోజనాన్ని పొందడమే కాక గోసంపద, ధనాదులు పొంది మధురమైన వాక్కులు కలిగిన వారే త్రిపురారికి ప్రియపాత్రులవుతారు. అన్నాన్ని భుజించని వారు హవిష్యాన్నమును మాత్రమే గ్రహించేవారికి అన్ని రకముల ధాన్యాలు అక్షయమైన నిధి వలె లభిస్తూ ఉంటాయి. ఆకులో భుజించేవారు బంగారు పళ్ళెరాలలో భుజించేటంతటి భాగ్యశాలురవుతారు. ఆకుకూరలు విడిచిపెట్టిన వారు మహాచక్రవర్తులవుతారు. భూశయ్యా వ్రతం ఆచరించిన వారు కైలాసాన్ని పొందుతారు. ఈ మాసంలో ఒక్కరోజైనా విధి విధానంగా ప్రాతస్నానం ఆచరించిన వారు సంవత్సరమంతా ఆచరించిన ఫలితాన్ని పొందుతారు. జితేంద్రియులై ఉన్నవారికి ఇంద్రియ బలం చేకూరుతుంది. ఈ మాసంలో స్ఫటికంతో, రాతితో, మట్టితో, మరకతమణితో, పిండితో, ఏదైనా ధాతువులతో, చందనముతో, వెన్నతో మొదలైన వాటన్నింటిలో ఏదైనా ఒకదానితో తయారైనటువంటి లింగాన్ని లేదా స్వయంభూ లేదా ప్రతిష్ఠితమైన శివలింగాలను కానీ పూజిస్తే వందల కొలదిగా ఉన్న బ్రహ్మహత్యల వంటి పాపాల నుండి సైతం విముక్తులవుతారు. తీర్థక్షేత్రాలలో సూర్య చంద్ర గ్రహణాదులలో ఏదైనా మంత్రం లక్ష సంఖ్యగా జపిస్తే ఏ సిద్ధి కలుగుతుందో అది ఈ మాసంలో ఒక్కసారి జపించడం వల్ల సిద్ధిస్తుంది. నాకు ప్రియమైన ఈ మాసంలో వేదపారాయణ చేస్తే వేదమంత్రాలు పూర్ణంగా సిద్ధిస్తాయి. ఈ మాసంలో పురుష సూక్తం శ్రద్ధాభక్తులతో 1000 సార్లు పారాయణ చేయాలి.
కలియుగంలో 4000 సార్లు చేయాలి. అంత సంఖ్యలో కుదరనప్పుడు 100 పర్యాయాలు అయినా పారాయణ చేస్తే బ్రహ్మహత్యాది సకల పాపాల నుండి పరిహారం లభిస్తుంది అనడంలో ఎంతమాత్రం సందేహం లేదు. గురుతల్పగతుడవ్వటం వంటి అనేక పాపాలకు ఇది ప్రాయశ్చిత కర్మగా ఫలితాన్నిస్తుంది. దీనికి సమానమైన పుణ్యమైన పవిత్రమైన కర్మ పాపనాశనానికి మరొకటి లేదు. పురుష సూక్త పారాయణ లేకుండా ఈ మాసంలో ఒక్కరోజు కూడా గడపరాదు. ఎవరైతే దీనిని అర్ధవాదమని నమ్మకుండా ఉంటారో, అంటే అతిశయోక్తి అని నమ్మకుండా ఉంటారో వారు నరకగాములవుతారు. ఈ మాసంలో సమిధలతో, చరువులతో, తిలలతో, నేతితో గ్రహ యజ్ఞ హోమం చేయాలి. శివుణ్ణి మూర్తులను అంటే శివుని మూర్తులను భక్తిగా ధ్యానించి ధూప గంధ పుష్ప నైవేద్యాదులు సమర్పించి పూజ చేసి వారి శక్త్యానుసారం కోటి లేదా లక్ష హోమం లేదా మూడు వ్యాహృతులతో అంటే ఓం భూహు, ఓం భువః, ఓం సువహ ఇవి వ్యాహృతులన్నమాట. ఇటువంటి 3 వ్యాహృతులతో తిలసహితంగా గ్రహయజ్ఞం అనే హోమాన్ని ఆచరించాలి. ఓ అనఘ, ఏ ఏ వారాలలో ఏ ఏ వ్రతాలు ఆచరించాలో చెప్తాను విను. మొదటగా రవివార వ్రతం. ఒక జరిగిన కథతో పాటు ఈ వ్రతాన్ని తెలియచేస్తాను. ప్రతిష్టానపురం అనే ఊరిలో సుకర్మ అనే పేరుగల బ్రాహ్మణుడు దరిద్రంతో బాధపడుతూ భిక్షావృత్తితో జీవించేవాడు. ఒకసారి భిక్షాటన చేస్తూ ఒక గృహస్థు ఇంటిలో రవివార వ్రతం చేస్తున్నటువంటి స్త్రీలను చూశాడు. ఆ స్త్రీలు ఈ బ్రాహ్మణుణ్ణి చూసి ఆ పూజా విధి తనకు కనబడకుండా అడ్డుపెట్టాలని వారిలో వారు అనుకోసాగారు. అప్పుడు వారితో ఆ బ్రాహ్మణుడు, నేను చూడకుండా ఆ వ్రతాన్ని ఎందుకు మరుగుపరుస్తున్నారు? మూడు లోకాలలో కూడా పరోపకారానికి మించిన ధర్మం లేదు అంటారు కదా. నేను దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాను. దయామూర్తులైన మీరు నా యందు దయ ఉంచి ఆ వ్రత విధానాన్ని, దాని ఫలాన్ని తెలియచేయగలరు అని అడిగాడు. దానికి బదులుగా ఆ స్త్రీలు ఆ బ్రాహ్మణునితో, మీరు ఈ వ్రతాన్ని అవహేళనగా చూస్తారేమో అని, లేదా దీని యందు మీకు భక్తి ఉందో లేదో అని, దానివల్ల మీరు అశ్రద్ధగా గ్రహిస్తారేమో అని ఈ వ్రతం గురించి మీతో ఎలా చెప్పగలము అని అన్నారు. బ్రాహ్మణుడు, నేను భక్తి కలవాడను, జ్ఞానవంతుడను కూడా, కాబట్టి మీరు నాకు ఆ వ్రత విధానాన్ని తెలియచేయండి అని అడిగాడు. వారిలో ప్రౌఢ వయస్సులో ఉన్నటువంటి ఒక స్త్రీ వ్రత విధానం చెప్పడం ప్రారంభించింది.
శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే మొదటి ఆదివారం నాడు మౌనంగా నిద్ర మేల్కొని మౌనంగా చన్నీటితో స్నానం చేయాలి. నిత్య కర్మలను పూజ చేసుకుని తమలపాకుపై ఎర్ర చందనంతో సూర్యమండలాన్ని లిఖించి 12 గోళాకార రేఖలు కూడా దాని చుట్టూ వర్తులాకారంలో లిఖించాలి. అంటే వృత్తాలు, పరిధులు మొదలైన వాటన్నింటినీ కూడా దాని చుట్టూ వర్తులాకారంలో లిఖించాలి. అక్కడ సంజ్ఞాయుతంగా ఉన్నటువంటి సూర్యుణ్ణి రక్త చందనాదులతో పూజించాలి. మోకాలిపై కూర్చుని గభస్తి పేరుతో ఉన్న సూర్యుణ్ణి ఉద్దేశించి ద్వాదశ మండలాలకు ఎర్రచందనంతో పాటుగా జపాకుసుమ పువ్వులతో కలిపి అర్ఘ్యం ఇవ్వాలి. అంటే ఎర్రని పువ్వులతో కలిపి అర్ఘ్యం ఇవ్వాలి. ఎర్రని అక్షింతలు, ఎర్రని పువ్వులు మొదలైన వాటితో అన్ని ఉపచారాలు చేసి విత్తనంతో ఉన్న కొబ్బరికాయను, శర్కరా ఖండమును అంటే పటిక బెల్లాన్ని కలిపి నైవేద్యంగా సమర్పించి ఆదిత్య మంత్రాలతో సూర్యునికి స్తోత్రం చేసి 12 సూర్యుని నామాలతో 12 నమస్కారములు, ప్రదక్షిణలు చేయాలి. 6 దారాలను కలిపి 6 ముడులు వేసి సూర్యునికి అర్పణ చేసి తరువాత మెడలో దానిని ధరించాలి. 12 పండ్లను బ్రాహ్మణునకు వాయనంగా ఇవ్వాలి. ఇలాంటి వ్రతం ఇతపూర్వం చెప్పబడలేదు. ఇలా వ్రతం చేస్తే ధనం లేనివారు ధనికులవుతారు, పుత్రులు లేనివారు పుత్రులను పొందుతారు, కుష్టు ఇత్యాది రోగాలతో బాధపడేవారు రోగాల నుండి బయటపడతారు, బందీలుగా ఉన్నవారు విముక్తులవుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏది కోరి ఈ వ్రతం చేస్తే ఆ ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. ఈ విధంగా శ్రావణ మాసంలో వచ్చే 4 లేదా 5 ఆదివారాలు ఈ వ్రతాన్ని ఆచరించి వ్రత సంపూర్ణ సిద్ధికి ఉద్యాపన చేయాలి. ఆ సాధ్వీమణులకు నమస్కరించి విప్రుడు తన ఇంటికి వచ్చి రవివార వ్రతాన్ని వారు చెప్పిన విధంగా ఆచరించాడు. ఈ వ్రతం గురించి విన్న ఆ విప్రుని ఇద్దరు కుమార్తెలు కూడా భక్తిగా ఆచరించగా శంకరుని దయతో వారిరువురు దేవకన్యల వలె అత్యంత సుందరవతులై ప్రకాశమానులయ్యారు. అప్పటి నుండి ఆ విప్రగృహం లక్ష్మీదేవికి నివాసభూతమై సకల సిరి సంపదలతో నెలకొని ఉంది. ఒకనాడు మహారాజు రాజమార్గంలో విప్రుని ఇంటి ముందు నుండి వెడుతూ విప్రుని ఇంటి కిటికీల ద్వారా ఆ కన్యలను చూసి వారి త్రైలోక్య సౌందర్యానికి ముగ్ధుడై వారిని వివాహం చేసుకున్నాడు. ఆ ఇరువురు స్త్రీలు మహారాజు గారి భార్యలుగా అనేక భోగాలను అనుభవిస్తూ క్రమం తప్పకుండా శ్రావణమాస రవివార వ్రతాన్ని ఆచరిస్తూ పుత్ర పౌత్రులతో ఆనందంగా జీవితాన్ని గడిపారు. ఈ వ్రతమహాత్య కథ వినినంత మాత్రాన విన్నవారి మనోరథాలు సిద్ధిస్తాయి. అనగా ఇంకా ఆచరిస్తే వచ్చే ఫలితాలు వివరింప శక్యం కాదు అని చెప్తున్నాడు పరమేశ్వరుడు. ఇది శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్నటువంటి శ్రావణమాస మహాత్మ్యం నందు 5వ అధ్యాయం సంపూర్ణం.